లోని ప్రధానమైన ఉచిత ఇసుక అనే అంశాన్ని అది ఒట్టిదే అని తేలిపోయింది. తూచి అవన్నీ ఏం లేవు, మీరు కట్టాల్సినవి అన్నీ కూడా రీచ్ల్లో కట్టాలని మళ్ళీ ఒక కొత్త జీవోని మన ముందుకు తెచ్చారు. మేనిఫెస్టోలో పెట్టిన హామీలకు తూట్లు పొడటం ఇదేం కొత్త కాదు. tdp కూటమి ఆధ్వర్యంలోని ప్రభుత్వం ఆ ఎన్నికల మేనిఫెస్టోలో హామీలన్నింటినీ తూట్లు పొడుచుకుంటూ ముందుకెళ్తుంది. ఉచితంగా ఇస్తానన్న chandrababu నాయుడు గారు మరోసారి ప్రజలందరినీ బోల్తా కొట్టించాడు. ఇసుక ఉచితంగా ఇవ్వకపోగా స్టాక్ యార్డుల వద్ద దారుణమైన రేట్లతో ఇసుకను విక్రయిస్తున్నట్టుగా అఫీషియల్గా ప్రకటించేశారు. స్టాక్ యార్డుల దగ్గర వారి ఫోటోతో ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇసుక అమ్మబడును అని నా దగ్గర ప్రభుత్వం ప్రదర్శించిన ఓ ఫ్లెక్సీని రాష్ట్ర ప్రజల సమాచారం కోసం మరియు మీడియా మిత్రుల కోసం మేము చూపించడానికి చేస్తూ, నూతన ఉచిత ఇసుక విధానము రెండు వేల ఇరవై నాలుగు సామాన్యులకు అందుబాటులో ఇసుక నర్సీపట్నం గబ్బాడ ఇసుక డిపోలో పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలకు అమ్ముతున్నట్లుగా ప్రకటించారు. ఇప్పుడు దీన్ని ఉచితం అందామా? chandrababu నాయుడు గారు ఉచితంగా ఇస్తానన్న హామీ ఏమైంది? ఎందుకు మీరు నెల రోజుల్లోనే ఈ కప్పగంతులు వేస్తున్నారు? కారణం ఏంటో ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పమని ఈ సందర్భంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరి ద్వారా డిమాండ్ చేస్తూ, YSrcp ప్రభుత్వంలో ప్రజలు చెల్లించిన ధర నేరుగా ప్రభుత్వ ఖజానాకి సుమారుగా ఏడు వందల యాభై కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది. సంవత్సరానికి ఏడు వందల యాభై కోట్లు ఐదు సంవత్సరంలో ఎంత ఇది అయి ఉంటుందో మీరు గమనించమని చెప్పి అడుగుతూ, ఇప్పుడు ఈ రీచ్ల దగ్గర వసూలు చేసే డబ్బులన్నీ కూడా ఎవరి దగ్గరికి వెళుతున్నాయి? ఆ ఏడు వందల యాభై కోట్ల రూపాయలు సంవత్సరానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రికార్డెడ్గా ప్రభుత్వానికి వచ్చిన ఏడు వందల యాభై రూపాయల డబ్బులు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క జేబుల్లోకి వెళ్తున్న మాట నిజమా కాదా? ఇసుక విషయంలో chandrababu చేసినట్లుగా మోసాలను ఎవరు చేయలేరు. గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో వాళ్ళు చేసిన ప్రతి వైలేషను ఇసుక తవ్వకాల విషయంలో కానీ, అనేకమైన జీవోలు రిలీజ్ చేయటంలో కానీ హైకోర్టు తప్పుపట్టింది, గ్రీన్ ట్రిబ్యునల్ తప్పుపట్టింది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజల యొక్క తీర్పును కూడా తెలుగుదేశం పార్టీ ఎదుర్కొంది. అయినా కూడా ఇప్పుడు మళ్ళీ అదే పాలసీ, అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఎలాంటి పాలసీని తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండినప్పుడు ఆ రోజు చేసిన పాలసీనే ఇప్పుడు మళ్ళీ ఉచితం పేరుతో తీసుకొచ్చారు. ఉదాహరణకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కొన్ని డిపోలో ప్రకటించిన రేట్లను పరిశీలిద్దాం. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో డిపో దగ్గర ఈ ప్రభుత్వం పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలకు ఇసుకను అమ్ముతున్న మాట నిజమా కాదా? విశాఖపట్నంలో ఉన్న అంగనంపూడి డిపో వద్ద టన్ను ఇసుకకు పదమూడు వందల తొంభై నాలుగు రూపాయలతో అమ్ముతున్న మాట నిజమా కాదా? అదే అన ఇదే రేట్లతో దాదాపుగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఏ రేట్లతో అయితే, ఎన్డీఏ కూటమి ఏ రేట్లతో అయితే ప్లకా ఫ్లెక్సీలు వేసి రీచ్ల దగ్గర పెట్టారో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా అదే రేట్లతో అమ్మితే తద్వారా ప్రభుత్వానికి ఏడు వందల యాభై కోట్ల రూపాయల డబ్బులు ఖజానాకు వచ్చినాయి. ఏ డబ్బులు మీరు ఈ రోజున ప్లకార్డులో ఫ్లెక్సీలేసి రీచ్ల్లో పెట్టారో అదే రేట్లతో గత ప్రభుత్వం అమ్మిన మాట నిజమైనప్పుడు ఇప్పుడు వస్తున్న ఆదాయం అంతా మీరు తెలుగుదేశం పార్టీ లేదా janasena పార్టీ లేదా ముగ్గురు పార్టీలకు సంబంధించిన నాయకులు, ఇదిగో ఇక్కడ నర్సీపట్నం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నర్సీపట్నం రీచ్లో పద్నాలుగు వందల రూపాయలకి పోయిన ప్రభుత్వం ఇసుకను అందజేసింది. ఇదంతా పేపర్ యాడ్లో ఇచ్చాం, పారదర్శకంగా ఇచ్చాం, ఎక్కడ కూడా అబద్ధం లేదు. ఏ రీచ్లో ఎంత రేట్లకు ఇసుక అందుబాటులో ఉందనే విషయాన్ని స్పష్టంగా మా ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు కాలంలో స్పష్టంగా ఇచ్చాం. అదే నర్సీపట్నం అదే రీచ్ అదే రీచ్లో ఈ రోజున వాళ్ళు అమ్ముతున్న రేటు పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలు. పద్నాలుగు వందలకు పన్నెండు వందల ఇరవై ఐదు రూపాయలకు మధ్యలో వ్యత్యాసం ఎంత ఉంది? అదేనా ఇప్పుడు మీరు తీసుకొచ్చిన ఉచితమైన ఉచిత ఇసుక పాలసీ? మీరు ఏం తీసుకొచ్చారని అడుగుతున్నాం. దానికి మీరు అనేకమైన కారణాలు మీరు చెబుతున్నారు. అంటే దానిలో సేనరైజ్ కట్టాలి, లేకపోతే ఎక్స్వేషన్ ఫీజు కట్టాలి, లేదా లోడింగ్ లోడింగ్ చేయడానికి డబ్బులు కట్టాలి, లేదా ట్రాన్స్పోర్టు అంటే రీచ్ల నుంచి స్టాక్ యార్డ్ వరకు అయ్యే ట్రాన్స్పోర్ట్ డబ్బులు కట్టాలి, ర్యాంప్ మెయింటెనెన్స్ డబ్బులు కట్టాలి, అలాగే అడ్మిన్ ఎక్స్పెన్సెస్ కట్టాలి, డిఎంఎఫ్ ఫీజు కట్టాలా, మెరిట్ ఫీజు కట్టాలా, జిఎస్టీ అని రకరకాల పేర్లతో మీరు ఈ డబ్బులను వసూలు చేసి ఈ డబ్బులను ఉచితమని ఎలా చెప్పగలుగుతారని అడుగుతున్నాం. ఉచితం అంటే ఏంటండి? నాకు ఇసుక అవసరం ఉంది, నాకు అందుబాటులో ఒక రీచ్ ఉంది, నేను నా ట్రాక్టర్ తీసుకొని ఆ రీచ్కి వెళ్ళి జేసీబీలతో లోడ్ చేసుకొని తీసుకొని నా ఇంటికి తీసుకెళ్లి నా అవసరాలకు నేను వాడుకుంటే అప్పుడు ప్రభుత్వం దగ్గర నుంచి నాకు ఎలాంటి ఛార్జెస్ పడనట్టుగా నేను భావిస్తాను. ఎందుకు మీరు ఇలాంటి తప్పుడు హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఉచితమనే పేరుతో ఈ రోజున మళ్లీ తిరిగి ప్రజల యొక్క ధనాన్ని దోచుకుంటున్న విధానం ఈరోజు ప్రజలందరూ కూడా గమనించమని చెప్పి అడుగుతున్నాను. ఇదే రేట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇసుకను అందించినప్పుడు చాలా భయంకరంగా వాళ్ళు మమ్మల్ని విమర్శించిన దాఖలా విమర్శించినటువంటి సందర్భాలు మీరు గమనించారు. అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క విధానపరమైన నిర్ణయాలన్నీ కూడా వారి పరిపాలనని మనం ఈ పది ఆయన పరిపాలించినటువంటి కాలాలన్నిటినీ మనం పరిశీలిస్తే ఎన్నికల సమయాల్లో వారు చెప్పే హామీలు, ఎన్నికలు అయిపోయిన తర్వాత పరిపాలించే సమయాల్లో ఆయన యొక్క పరిపాలనా విధానాల్లో ఇవన్నీ కూడా మనకి పదే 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 కనిపిస్తూనే వచ్చాయి. ఓట్లు అడగటానికి ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రజలకు చాలా ఆనందకరమైన హామీలు ఇచ్చేసి వాళ్ళని నమ్మించి ఆయన వైపు తిప్పుకొని ఓట్లు వేయించుకొని ఓట్లు వేయించుకొని మళ్ళీ తన అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలన్నింటినీ తొంగలో తొక్కాడు చంద్రబాబు నాయుడు అని ఓ సవా లక్ష ఉదాహరణలు మనం ఈరోజు మనం చెప్పొచ్చు. అంటే స్వభావరీత్యా చంద్రబాబు నాయుడు గారికి అధికారమే పరమావధిగా తను చేసే రాజకీయ క్రీడల్లో ఈ ఉచిత ఇసుక అనే అంశం కూడా ఒక ప్రధానమైన క్రీడగా ఈరోజు నిరూపించబడింది. తద్వారా చంద్రబాబు నాయుడు గారి యొక్క తీరు ఏమీ మారలేదు, మారపోదు కూడా అని చెప్పి ఆయన నిరూపించారని సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. మీరు గమనిస్తే సేనరేజ్ కింద ఎనభై ఎనిమిది రూపాయలట, తవ్వినందుకు ముప్పై రూపాయలట, బోట్స్మెన్ సొసైటీలు అయితే టన్నుకు రెండు వందల ఇరవై ఐదు రూపాయలు తీసుకుంటారట. రీచ్ నుండి డంపుకు తరలిస్తే రవాణా ఖర్చు కింద కిలోమీటర్కి నాలుగు పాయింట్ తొమ్మిది రూపాయలు చొప్పున తీసుకుంటారట. నిర్వహణ ఖర్చు కింద ఇరవై రూపాయలు తీసుకుంటారట. పద్దెనిమిది శాతం జిఎస్టీ కట్టాలట. ఇదంతా వెరసి సామాన్యుడి పైన మీరు ఉచితమైన పేరుతో దాదాపుగా పోయిన ప్రభుత్వం పెట్టిన రేటుకే మళ్ళీ తిరిగి మీరు అమ్ముతున్నారని సుస్పష్టంగా మేము ఈరోజు ప్రకటిస్తున్నాం. మీరు మీరు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విధానాలను వదిలిపెట్టి వెళ్ళలేకపోతున్నారని పోయినసారి నా ప్రెస్ మీట్లో నేను చెప్పాను. మళ్ళీ ఇప్పుడు కూడా రాష్ట్ర ఖజానాకు వచ్చిన ఏడు వందల యాభై కోట్ల రూపాయల ఆదాయం, నికర ఆదాయం అంతకుముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు రీచ్ల వారీగా పంచుకొని, ఎమ్మెల్యేల వారీగా పంచుకొని, నాయకుల వారీగా పంచుకొని, రీచ్లు వాళ్ళ చేతుల్లో తీసుకొని టన్నుకింత రేట్ అని పెట్టి వాళ్ళు అమ్ముకున్న మాట నిజమైంది, అది నిరూపించబడింది. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు తగినటువంటి బుద్ధి చెప్పారు. ఈ రోజేమో అధికారంలోకి రావడానికి ఉచితంగా ఇసుకిస్తామని చెప్పి మాట ఇచ్చి, హామీ ఇచ్చి, మళ్ళీ ఇప్పుడు ఇదెందుకు ఈ కప్పదాటు రాజకీయాలు, ఈ కప్పదాటు పరిపాలన వ్యవహారాలు ఎందుకు ఈ ఈ దొంగ హామీలు ఇచ్చారని ప్రశ్నిస్తున్నాం. మీకు ఆల్రెడీ మేము చెప్పాం, మీరు ఎక్కడ పొరపాటు చేసినా మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే విషయంలో ప్రజలకు జవాబుదారితనంగా ఉండాల్సిన మీరు ఎక్కడైనా గాడి తప్పినప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా ఈ రాష్ట్రంలో నలభై శాతం ఓట్లు సాధించుకున్న ప్రజానాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు యొక్క దళం నిరంతరం మిమ్మల్ని ఈ విధంగా ప్రశ్నిస్తూనే ఉంటుంది. అది ప్రజలు ఇచ్చిన హక్కు, ప్రజల హక్కు. ప్రజలకు మీరు ఉచితంగా ఇస్తా అన్నారు, ఉచితంగానే ఇవ్వాలి. ఎలాగంటే నాకు నచ్చిన రీచ్లోకి నేను వెళ్ళి ఇసుక తెచ్చుకుంటున్నప్పుడు ఆ సేనరేజీల పేరుతోనో, ట్రాన్స్పోర్ట్ల పేరుతోనో, లేకపోతే మీరు చెప్పే మెయింటెనెన్స్ల పేరుతోనో ఎక్కడ కూడా రూపాయి కూడా సామాన్యుడికి మీరు డబ్బులు భారం పెట్టకుండా ఉండినప్పుడు మాత్రమే అది ఉచితమైన ఇసుక సరఫరా అవుతుందని ఈ విధంగా మీ మధ్యలో నేను మనవి చేస్తూ, ఘోరమైన విశేషం ఏంటంటే ఈ సందర్భంగా మీకు ఈ విషయం చెప్పాలి. వర్షాకాలం వచ్చినప్పుడు మనం రీచ్ల్లోకి వెళ్ళి ఇసుకను తెచ్చుకోలేము.
Please subscribe dot news.